Welcome to True nine News. బద్వేల్లో ఘనంగా డిప్యూటీ సీఎం జన్మదిన వేడుకలు. పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవం సందర్భంగా భారీ సంఖ్యలో రక్తదానం చేసేందుకు తరలివచ్చిన అభిమానులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవం పురస్కారం బద్వేలు పట్టణంలోని పలువురు జనసేన నాయకులు, బలిజ సేవా సంఘం వారి అభిమానుల ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ముందుగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అలాగే భారీ స్థాయిలో మొక్కలు నాటే కార్యక్రమం అనంతరం వేలాది మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా రక్తదానం ఇవ్వడానికి కులాలకు అతీతంగా అధిక సంఖ్యలో అశోక నగర్ వద్దకు చేరుకున్నారు. జనసేన నాయకులు ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు అత్యంత వైభవంగా చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు జనసేన నాయకులు, బలిజ సేవా సంఘం పెద్దలు, పలువురు పవన్ కళ్యాణ్ అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ బద్వేల్ పట్టణంలో అందరు అన్నదానము, మొక్కలు నాటే కార్యక్రమం, బ్లడ్ డొనేషన్, అన్నింటికంటే ముఖ్యమైనది బ్లడ్ డొనేషన్ అనేటువంటి ఈనాడు చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు రక్తం లేక.
గట్టిగా మాట్లాడండి సార్.
అలాంటి ఉత్సాహంగా యువకులందరూ ముందుకు వచ్చి బ్లడ్ డొనేషన్ ఇచ్చి ఎంతోమంది ప్రాణాలు కాపాడడానికి ముందుకు వచ్చినారు బలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో. చాలా సంతోషకరమైన విషయము. తర్వాత చెట్లు ప్రగతికి మెట్లు. చెట్లు లేకపోతే మనకు ఇప్పుడున్నటువంటి క్షామం లాంటిది ఎక్కువ ఏర్పడి మనకు దేశమే కరువు కాటకాలకు లోనైపోయే పరిస్థితి కాబట్టి చెట్లు నాటడం మంచి కార్యక్రమం ఇది. తర్వాత అట్లే అన్నదానం, అన్ని దానంలోకెల్లా అన్నదానం గొప్పది కాబట్టి అన్నదానం ఏర్పాటు కూడా చేశారు. అందరికీ ఇక్కడ కుల మత వివక్ష లేకుండా ప్రతి ఒక్కరికి అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మరి బలిజ సంక్షేమ సంఘం నాయకులందరికీ, కార్యకర్తలందరికీ కూడా, జనసేన కార్యక్రమ నాయకులందరికీ, కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు, వందనాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అధ్యక్షుల వారి పుట్టినరోజు సందర్భంగా జనసేన పార్టీ బద్వేల్ నియోజకవర్గం నుంచి ప్రజల తరపున జన్మదిన శుభాకాంక్షలు. మా తరపున, జన సైనికుల తరపున, వీర మహిళల తరపున, అలా జనసేన నాయకుల తరపున, బద్వేల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ప్రజా నాయకుల తరపున మేము జనసేన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఉదయం ఆరు గంటలప్పుడు మొదటిగా చెట్లు నాటే కార్యక్రమము, తర్వాత క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమము, ఆ తర్వాత ఈ బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగినది. దాదాపు వంద మంది పైచిలుక బ్లడ్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ బ్లడ్ కార్యక్రమంలో ఈ బ్లడ్ బ్లడ్ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆల్రెడీ ఎంతోమంది ఇబ్బందులు పడుతుంటారు కూడా, యాక్సిడెంట్ జరిగినా ఇంకోటి జరిగినా ఏం జరిగినా బ్లడ్ అత్యంత అవసరం ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఈ బ్లడ్ ఉపయోగపడాలనేది కూడా మా అధ్యక్షుల వారి పోరాటం. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ముఖ్యంగా అధ్యక్షత వహించిన డివి గారు, అలియాస్ దడ్డం వెంకటేశ్వర్లు, సురేంద్ర గారు, పెరుగు వెంకటయ్య గారు, అలానే మనకు నాగార్జున గారు, ప్రశాంత్ గారు, చిన్ని సుబ్బారావు గారు అందరూ ముందంజలో ఉంది ఈ కార్యక్రమాలు కూడా జరపడం జరిగినది. ఈ కార్యక్రమము చాలా బాగా సజావుగా జరుగుతున్నది. అదేవిధంగా మధ్యాహ్నం పన్నెండు గంటలప్పుడు భోజన కార్యక్రమము, పన్నెండున్నర పన్నెండున్నరకు కేక్ కటింగు, సాయంత్రం మూడు గంటలప్పుడు డీజేతో బైక్ ర్యాలీ కూడా బద్వేలు నియోజకవర్గం నాలుగు రోడ్ల బద్వేలు నియోజకవర్గం పార్టీ కార్యాలయం నుంచి బద్వేలు చుట్టుపక్కల ఈ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. దీనికి ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. నేను ఒకటే చెప్తున్నాం, మా అధ్యక్షుల వారికి ఇంత ఘనంగా పుట్టినరోజులు ఎందుకు చేస్తారంటే ఆయన ప్రజా మనిషి, ప్రజల కోసమే జీవిస్తాడు. రాష్ట్రం కోసం, దేశం కోసం, మన కోసం అనేది ఆలోచన, నా కోసం అనే ఆలోచన ఆయన దగ్గర ఉండదు. నిత్యం ప్రజలు, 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 ప్రజలు. మనం పుట్టినందుకు రాష్ట్రానికి, దేశానికి, ఈ మట్టికి ఏదో ఒకటి చేసిపోవాలనేదే ఆయన ఆకాంక్ష. అందులో భాగంగానే ఈరోజు తెలుగుదేశం, బీజేపీ, జనసేన, ఎన్డీఏ కూటమితో దేశంలోనే ఈరోజు అశేష ఇదిగా పరిపాలన చేస్తున్నారంటే దానికి ఏకైక కారకుడు మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. శ్రీ పవన్ కళ్యాణ్ గారు దేశము బాగుపడాలంటే పైన నరేంద్ర మోడీ ఉండాలా, రాష్ట్రం బాగుపడాలంటే అత్యంత అవగాహన ఉన్న వ్యక్తి, ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండాలా. ఆయన అడుగుజాడలో నేను నడుపుతా, నేను కూడా ఆయనకు అండదండగా ఉంటానని చెప్పి ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు తీసుకొని ఈరోజు రాష్ట్రంలో సస్యశ్యామలంగా.